Welcome to Shakambhari Jyothishyalayam. So మనం ప్రతి వారము ఒక జ్యోతిష్యపరమైన టాపిక్ తీసుకుని దాని మీద ఒక థర్టీ మినిట్స్ అలా చర్చిస్తూ ఉంటాము. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే శనివర్త రాహు అంటారు. అంటే శని ఎలా పనిచేస్తారో రాహు కూడా అలాగే పనిచేస్తా అంటాడు. ఈ శని రాహు ఒక ఇంట్లో ఉంటే అది వివిధ భావాలు అయితే కనుక జాతకునికి ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఈ రోజు టాపిక్ అనమాట. దాని గురించి ముందుగా సుధాకర్ సార్ మాట్లాడతారు. సుధాకర్ సార్, శని రాహు ఇద్దరు రెండున్నర ఏళ్ళు ఒకళ్ళు, పద్దెనిమిది నెలలు ఒకళ్ళు పనిచేసే గ్రహాలు ఒక భావంలో. వాళ్ళిద్దరు కలిసి ఉంటే ఎలాంటి ప్రభావాలు ఉంటాయి జాతకుడికి?
ఓం గం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Shakambhari Jyothishyalayam ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి అంశము శని రాహుల యొక్క కాంబినేషన్ ఎలా ఉంటుంది, ఈ రెండింటి యొక్క సంయోగం అనేది ఇది ఒక దోషంగా చెప్పవచ్చు. అయితే ఉపయోగించుకుంటే ఇది హై ఎనర్జెటిక్గా కూడా మీ జీవితంలో ఇది ఉపయోగపడుతుంది. సో నెగటివ్లోకి వెళ్తే అన్నీ కూడా లాస్, అన్నిటినీ నష్టపోవడం అనేది ఉంటుంది. అదే పాజిటివ్లోకి వెళ్తే అన్నిటినీ కూడా చేజిక్కించుకోవడం అనేది ఉంటుంది. అయితే సక్సెస్ రేటు హైగా ఉండేటువంటి సంయోగం కూడా ఇదే. అంటే శని పాపగ్రహము, నైసర్గిక పాపి, రాహు కూడా నైసర్గిక పాపి. అయితే శనివత్త రాహు అని అంటే శని రాహుల యొక్క ఆధిపత్యం అనేది కుంభరాశిలో జరుగుతుంది. ఈ కుంభరాశి అనేది ఆ కాలపురుష చక్రం నుంచి తీసుకుంటే ఇది లెవెన్త్ హౌస్ అవుతుంది. ప్రాఫిట్ ఇవ్వాలంటే కూడా వీళ్ళిద్దరే ఇవ్వాలి. మరి వాళ్ళిద్దరి యొక్క కాంబినేషన్ మళ్ళీ ఎలా ఉంటుంది అంటే, చాలా శనిని తీసుకుంటే ఆలస్యానికి కారకుడు అవుతుంది, క్రమశిక్షణకి కారకుడు అవుతుంది. డిలే అన్నాడు అంతే, కానీ డినై అన్నా డిలేగా ఇస్తాడు, సక్సెస్ అనేది ఇస్తాడు ఖచ్చితంగా. అయితే అది ఎలా ఇస్తాడంటే క్రమశిక్షణతో కూడినటువంటి కష్టంగా ఉండాలి, పట్టుదలతో కూడినటువంటి కష్టంగా ఉండాలి, సహనంతో కూడుకున్నటువంటి కష్టంగా ఉండాలి.
Yes.
మరి ఈ పట్టుదల, క్రమశిక్షణ, సహనము ఎవరికైతే ఉంటుందో వారికి సక్సెస్ రేటు అధికంగా ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి శని భగవాను. మరి ఆటంకాలకు కూడా కారకుడు శని భగవానుడు, నిస్సా నిరాశకి కారకుడు శని భగవానుడు, నిస్పృహ, నిరాశ, నిస్పృహలకి కూడా ఆ శని భగవానుడే కార కారణం అవుతున్నాడు. మరి రాహు, రాహు అంటే మాయ.
స్మోకీ ప్లానెట్ అంటాం, పొగ, భ్రమ భ్రమ భ్రాంతి కలిగించేటువంటి ఒక ప్లానెట్. అయితే సడన్ గా ఇస్తాడు, ఏదైనా ఇవ్వాలి అంటే ఆయన సడన్ గా అతనిలో మార్పు అనేది కనిపిస్తూ ఉంటుంది. సో సడన్ సడన్ గా ఏదైనా మార్పులు తీసుకురావడము, ఏదైనా వర్క్ చేయడం అనేది రాహు యొక్క మెంటాలిటీ. మరి ఈ రెండింటి యొక్క కాంబినేషను ఇక్కడ సడన్, అక్కడేమో డిలే. మరి ఈ రెండింటి యొక్క కాంబినేషన్ ఎలా ఉంటుంది అంటే అప్పుడు దీన్ని దోషంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే రాహు బలవంతుడే, మరి శని కూడా బలవంతుడు. మరి రాహు సడన్గా నీ యొక్క కోరికని తీర్చాలంటాడు, మరి శని అలా కుదరదు, నిదానంగానే నువ్వు వర్క్ చేయి, అందులో డిసిప్లైన్ ఉండాలా, సహనం కలిగి ఉండాలా, అందులో తప్పుల్ని తెలుసుకోవాలా, ఆ తప్పుల్ని మిస్టేక్స్ని ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోవాలా, అప్పుడు నీకు నేను రిజల్ట్ ఇస్తాను అంటాడు శని భగవాన్. మరి రాహు దీనికి విరుద్ధం. సో తొందర తొందరగా కావాలా, తొందర తొందరగా ముందుకు వెళ్ళాలా, ఎక్కువ కావాలి. శని ఏమో limit, Rahu unlimited, unlimited, shani limited. మరి ఈ పరిమితులను దాటి మరి ఎలా వెళ్ళగలుగుతారు, ఎలా సాధ్యమవుతుంది మీకు సక్సెస్ అనేది అనేది మనం ఈరోజు అంశంగా తీసుకున్నాము. ఇందులో శని రాహు లగ్నంలో కానీ ఉన్నట్లయితే ఇది shrapitha dosham అంటారు. రెండిటి యొక్క సంయోగాన్ని ఏమంటామంటే shrapitha dosham అంటారు. ఈ shrapitha dosham ఉన్నటువంటి వాళ్ళు ఆలోచనలు అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో సాంప్రదాయాలకు విరుద్ధంగా ప్రవర్తించేటువంటి అవకాశాలు, ఆలోచనలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాహు అంటే out of box thinking, out of box. Out of box అంటే మనమంతా సాంప్రదాయాలకి అనుగుణంగా నడుచుకునేటువంటి వాళ్ళము. మన పెద్దలు ఏదైతే అందించారో దాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి వాళ్ళము. మనకు పెద్దలు ఏదైతే వస్తువులు ఇచ్చారో దాన్ని వాడుకలో ఉపయోగించుకునేటువంటి వాళ్ళం. కానీ రాహు అలా కాదు, సాంప్రదాయాలకు విరుద్ధంగా లేని వాటిని ఊహించుకోవడము, లేని వాటి కోసం పరితపించడము, ఉన్నదాన్ని విమర్శించడము ఈ రాహు యొక్క లక్షణంగా చెప్పవచ్చు. మరి ఈయనకి కొత్తది కావాలి, ఉన్నదాన్ని పక్కన పెట్టి కొత్తది ఆలోచించాలి, కొత్త ఆలోచనలు, కొత్త సాంప్రదాయాలు తీసుకురావాలి, కొత్త planning, new plans, new ideas, new థాట్స్ని ఇతను ఆలోచిస్తాడు. అంతేకాకుండా మన సాంప్రదాయాల్ని వదిలి వేరే సాంప్రదాయాలకు వెళ్ళే అవకాశాలు కూడా రాహుకు మెండుగా ఉండే అవకాశాలు ఉంటాయి.
మరి కొత్త ఆలోచనల్ని వచ్చినప్పుడు అందులో సక్సెస్ కావాలంటే కూడా శని భగవానుడు సహకరించే అవకాశాలు ఉంటాయి. అయితే అందులో కూడా నిదానంగానే ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు నిదానంగా అంటే, నీ ఆలోచనలు అది డిసిప్లైన్గా నువ్వు కొంత సమయం చాలా కాలం పని చేసినప్పుడు అందులో తప్పులు నీకు తెలుస్తాయి. ఈరోజు చేసి రేపే నీకు రిజల్ట్ ఇవ్వాలి అంటే నువ్వు చేసే దాంట్లో పరిపక్వత ఉండదు, పరిణితి చెందనటువంటి మైండ్ అంటారు. ఆ సందర్భంలో శని ఇచ్చేటువంటిది ఫెయిల్యూర్స్ని ఇస్తాడు. కాబట్టి శని రాహుల కాంబినేషన్ ఎవరికైతే లగ్నంలో ఉంటుందో వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే, ఏదైనా నేను సాధించగలుగుతాను అనేటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు, నమ్మకం కలిగి ఉంటారు. కానీ వారికి అది లభించినప్పుడు నిరాశ కలుగుతుంది, నిస్పృహలు కలుగుతుంది. ఎందుకంటే సడన్ గా కోరుకుంటున్నాడు, సడన్ గా వచ్చిన ఆలోచనలు దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు, దాని మీద పెద్ద మొత్తంలో ఆశిస్తాడు, అది జరగకపోవచ్చు. సో తీవ్రమైనటువంటి నిరాశకు గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి శని రాహుల యొక్క కాంబినేషన్ లగ్నంలో ఉన్నప్పుడు. మరి వీళ్ళకి పరిణితి చెందినటువంటి మైండ్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మాత్రమే వీళ్ళకి సక్సెస్ రేటు అనేది పెరుగుతుంది. అంటే పరిణితి చెందినటువంటి మైండ్ ఎప్పుడు వస్తుంది అంటే బహుశా ట్వంటీ ఎయిట్ థర్టీ ఇయర్స్లో వాళ్ళు పరిణితి చెందేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతవరకు కూడా అంతవరకు కూడా వీళ్ళు గంభీరంగాను ఇంకా ప్రగల్భాలు పలుకుతూను వీళ్ళు సాధించలేకుండా సో సతమతం అవుతూ ఉంటారు. ఆలోచనలు సక్రమంగా వీళ్ళకి రాకపోవడము, ప్రతిదీ కూడా రాంగ్ జడ్జిమెంటు ఆలోచించడం కూడా వీళ్ళకి ఉండే అవకాశాలు ఉంటాయి. అదే శని రాహువుడు ద్వితీయంలో ఉన్నట్లయితే ఇది మన యొక్క వాక్కును తెలియజేస్తుంది. రాహు ఎప్పుడైతే ఉన్నాడో అక్కడ వీళ్ళ యొక్క మాట తీరు ఎలా ఉంటుందంటే అబ్యూజ్ లెవెల్లో ఉంటుంది. అంటే తిట్టడము, ఆర్గ్యూ ఆర్గ్యూ చేయడము. సో ధైర్యం కూడా కలిగి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆర్గ్యూ చేస్తారు, ఇతరులతో ఎంతసేపు అయినా కంటిన్యూగా ఆర్గ్యూ చేయగలుగుతారు. వీళ్ళలో ధైర్యం ఉంటుంది కాబట్టి ఎక్కడా కూడా వనకడం బెనకడం అనేది లేకుండా వీళ్ళు ఎక్కువ సమయము ఆర్గ్యుమెంట్కి కేటాయిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మారల్ వాల్యూస్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యు కుటుంబంలో మారల్ వాల్యూస్ ఉంటాయి, విలువలు ఉంటాయి. సో ఆ విలువలను కూడా వీళ్ళు పక్కన పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య పెద్దగా అవగాహన లేకపోవడం, రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేకపోవడము, ఇక ఇది ఫైనాన్స్ కూడా ఆర్థిక పరిస్థితి మరి ఎలా ఉంటుందంటే ఒడిదుడుకులు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో రాహుకి ఇంకా కావాలా, ఇంకా కావాలా, ఇంకా కావాలా అనేటువంటి దృక్పథంలో రాహు కష్టపడడానికి, ధైర్యం తీసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. సో డబ్బుల కోసం పరితపిస్తాడు, డబ్బుల కోసం కుటుంబాన్ని వదిలి దూరంగా వెళ్ళి ప్రయాణాలు చేస్తాడు, ఇతర దేశాలకు కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. డబ్బులు ఎక్కడ దొరుకుతాయో అక్కడ ఇతను ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలా డబ్బు సంపాదనే ధ్యేయంగా ఇతను పనిచేసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే వీళ్ళకి కూడా thirty years, twenty years thirty ఇయర్స్లోనే వీళ్ళకి ఆర్థికంగా బలపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతవరకు కూడా వీళ్ళు గుణపాఠాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జీవితంలో ఎన్నో తప్పులు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. తిరగబడి మాట్లాడడము, ఆర్గ్యూ చేయడములో వీళ్ళు నిదానంగా అందులో ఉన్నటువంటి తప్పుల్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సరైనటువంటి శిక్షణ అందించాల్సినటువంటి అవసరం ఉంది. ట్రైనింగ్ ఇవ్వాలి. ఎవరైతే శని రాహుల యొక్క కాంబినేషన్ ఏ ఇంట్లో ఉందో ఆ ఇంటికి సంబంధించిన దాంట్లో వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినట్లయితే వాళ్ళకి సహనం పెరిగేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. అదే తృతీయంలో ఉన్నట్లయితే ఇది భాషకు, కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది. మీ ఇరుగు పొరుగు వారితో సంబంధాలను తెలియజేస్తుంది. మీ యొక్క స్పెషల్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఉత్తీర్ణత సాధించడానికి ఇది సాధ్యమవుతుంది. ఇది నువ్వు సాధించేటువంటి ఒక ఇల్లు, నువ్వు విజయాన్ని సాధించేటువంటి ఒక ఇల్లు. ఈ ఇంటి యొక్క ప్రత్యేకత ఏంటంటే నీలో ధైర్యాన్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ని ఇంప్రూవ్ చేసేటువంటి ఒక హౌస్ అన్నమాట. నీకన్నా చిన్న వాళ్ళని గౌరవించడం, చిన్న వాళ్ళను కూడా ఎలా చూసుకుంటావు అనేటువంటిది, తోబుట్టువుల్ని ఎలా చూసుకుంటావు అనేది కూడా ఈ తృతీయం అనేది తెలియజేస్తుంది. మరి ఇప్పుడు శని రాహులు ఇక్కడ ఉన్నప్పుడు తోబుట్టువులతో విభేదాలు ఉంటాయి, వివాదాలు ఉంటాయి, విడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి, కొట్టుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్య సరైనటువంటి సంబంధాలు ఆ మెరుగుపరిచేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేది ఆ తెలియజేస్తుంది. మరి వాళ్ళు మాట్లాడేటువంటి భాష ఆ అబ్యూజ్గా ఉంటుంది. కాబట్టి ఇరుగు పొరుగు వారితో కూడా ఆ వీళ్ళు సరైనటువంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అనేటువంటి ఆలోచనలో వీళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. ఇతర భాషలు నేర్చుకునేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది. అదే ఫోర్త్ హౌస్ లో కానీ శని రాహువులు ఉన్నట్లయితే ఈ ఇల్లుని, అట్లే కుటుంబాన్ని, మన యొక్క సంతోషాలు, సుఖము, సంతోషాలని తెలియజేసేటువంటి హౌస్ కాబట్టి వీళ్ళకి కోరికలు అధికంగా ఉంటాయి. ఏదో సాధించాలనేటువంటి తపన, తాపత్రయము అధికంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో తల్లితో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అట్లే ప్రాపర్టీ మీద వీళ్ళు ఎంతో కాలంగా పోరాడుతూ ఉంటారు. వీళ్ళకి రావాల్సినటువంటి ప్రాపర్టీ రాకపోగా సో కోర్టు కేసులు, ఇలా లీగల్ ఇష్యూస్ వీళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో అందమైనటువంటి భవనం కోసం వీళ్ళు ఆలోచనలు అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ప్రతిదీ కూడా వాహనం కొనాలంటే కూడా అది కాస్ట్లీగా ఉన్నటువంటి వాహనంగా, పెద్ద వాహనంగా కొనాలన్నటువంటి ఆలోచనలు వీళ్ళకి అధికంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగానే మాతృవర్గం వారితో విభేదాలు ఉండేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అదే పంచమంలో కానీ ఉన్నట్లయితే ఈ పంచమంలో శని రాహువులు ఉన్నప్పుడు వీళ్ళ యొక్క ఆలోచన తీరు భిన్నంగా ఉంటుంది. వీళ్ళ యొక్క క్షుద్ర పూజలు లేదా మంత్రాలు, యంత్రాలు ఈ వీటి మీద పట్టు సాధించాలనేటువంటి తపన, ఈజీ మనీ కోసం ప్రయత్నాలు అధికంగా చేస్తారు. అందులో నష్టపోతారు. చాలా కాలం తర్వాత వాళ్ళ తప్పుల్ని వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. అట్లే పిల్లలు పుట్టడంలో కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే వీళ్ళకి ఉన్నటువంటి స్టొమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, సో మెంటల్ స్ట్రెస్ స్ట్రెయిన్ అధికంగా వీళ్ళకి ఉండే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఈజీ మనీ కోసం ప్రయత్నాలు చేయడము, దాంట్లో నష్టపోవడము, సరైనటువంటి పరిపక్వత పరిణితి చెందనటువంటి మనసుగా వీళ్ళకి చెప్పవచ్చు. పరుగు పరుగులో మొదటగా ఉంటారు. ఏదైనా గొప్పగా సాధించాలనేటువంటి తపన, ఒక లీడర్గా ఎదగాలనేటువంటి తపన, ఒక గ్రామానికి కానీ ఒక పట్టణానికి కానీ ఒక లీడర్గా ఎదగాలనేటువంటి తపన వీళ్ళలో అధికంగా ఉంటుంది. వీళ్ళు ఇతరుల యొక్క కంట్రోల్లో వీళ్ళు ఉద్యోగాలు చేయలేరు. అందువలన వీళ్ళు సొంతంగా ఏదో సాధించాలి అనే తపన, అది బిజినెస్ మైండ్గా వీళ్ళకి వెళ్ళేటువంటి అవకాశాలు లేకపోలేదు. అదే శని రాహువులు షష్టమంలో ఉన్నట్లయితే వాళ్ళ యొక్క డైలీ రొటీన్ లైఫ్ అనేది భిన్నంగా ఉంటుంది. వీళ్ళు స్పైసీ ఫుడ్కి అలవాటు పడ్డము, శత్రువుల్ని ఈజీగా ఏర్పాటు చేసుకోవడము, వీళ్ళ మాటల వల్ల కానీ వీళ్ళ యొక్క ప్రవర్తన వల్ల వీళ్ళు శత్రువుల్ని అధికంగా ఏర్పాటు చేసుకుంటారు. శత్రువులతో పోరాడుతూ ఉంటారు, అధిక రుణాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే అధికంగా నమ్మకం ఉంటుంది కదా. సో నేను తిరిగి ఇవ్వగలను, నాకు ఎంత వస్తుంది అంత వస్తుంది అని ముందుగా నా ముందుగానే ఊహించుకోవడం వల్ల వీళ్ళు ఎక్కువ అప్పులు చేయడము, అప్పులు పాలైపోవడము, లీగల్ ఇష్యూస్ని వీళ్ళు ఎదుర్కోవడము, సో చట్టబద్ధమైనటువంటి సమస్యలు వీళ్ళు ఎదుర్కొంటూ ఉండడం జీవితంలో.
డైవర్స్ కేసెస్ కావచ్చు, లేదా లైఫ్ పార్ట్నర్తో ఇబ్బందులు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్తో ఇబ్బందులు కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటారు శని రాహువులు షష్టమంలో ఉన్నట్లయితే. మరి సప్తమంలో ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య విభేదాలు, వివాద విభేదాలు, సో ఇతర దేశాల నుండి అమ్మాయి రావడము, లేకుంటే ఇతర సాంప్రదాయాలు, ఇతర కులం నుండి అమ్మాయి రావడము, సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ వీళ్ళకి ఉండే అవకాశాలు ఉంటాయి. లైఫ్ పార్ట్నర్తో కూడా అనేక రకాలుగా సమస్యలు, వీళ్ళు సరిగ్గా రిలేషన్షిప్ను మెయింటైన్ చేయలేనటువంటి, కంటిన్యూ చేయలేనటువంటి పరిస్థితి. సో ఈ కారణం చేత బిజినెస్ పార్ట్నర్తో అయితే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్, దాని ద్వారా నష్టాలు రావడము, బిజినెస్లో నష్టాలు రావడము, ఈ విధంగా తొందరపాటు చర్యల వల్ల అనేక రకాలుగా నష్టాలు తీసుకురావడం జరుగుతుంది వీళ్ళకి.
ఇప్పుడు వచ్చింది బిగినింగ్.
అదేవిధంగానే శని రాహువులు అష్టమంలో ఉన్నట్లయితే, అష్టమం అనేది ఇతరుల యొక్క ప్రాపర్టీని తెలియజేస్తుంది, ఇతరుల యొక్క డబ్బులను తెలియజేస్తుంది. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లేదంటే ఎల్ఐసి కానీ ఇటువంటి డబ్బుల్ని తెలియజేస్తుంది. సో వైఫ్ యొక్క ఫ్యామిలీని తెలియజేస్తుంది. వీటిలన్నింటిలో కూడా వీళ్ళు విభేదాలు, వివాదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సో హౌస్ వైఫ్ అంటే లైఫ్ పార్ట్నర్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వీళ్ళకి గొడవలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో సడన్ గా వీళ్ళకి గెయిన్స్ వచ్చేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే అష్టమంలో రాహు ఉన్నప్పుడు వైఫ్ ఫ్యామిలీ నుండి సడన్ గా వీళ్ళకి ప్రాపర్టీ అనేది కలిసి రావచ్చు. అంతేకాకుండా వీళ్ళకి క్షుద్ర పూజలు, క్షుద్ర శక్తుల మీద అవగాహన కలిగి ఉండడం, మంత్ర తంత్ర యంత్రాల్లో వీళ్ళకి మంచి పట్టుదల పట్టు కలిగి ఉండడం కూడా ఉండే అవకాశాలు లేకపోలేదు. శని రాహువులు ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళ యొక్క హెల్త్ ఇష్యూస్ అనేటువంటి ఉంటాయి. అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ రావడము, పునరుత్పత్తి వ్యవస్థ సరిగ్గా లేకపోవడము, పిల్లలు కలగడానికి ఆలస్యం అవడము అనేటువంటి లక్షణాలు మెండుగా ఉంటాయి. అదే శని రాహువులు భాగ్యస్థానంలో ఉన్నట్లయితే తండ్రితో విభేదాలు, మన ట్రెడిషన్ని ఫాలో అవ్వలేకపోవడము, ఏదో కొత్త ట్రెడిషన్ని తీసుకురావడము, దాన్ని మెచ్చుకోవడము, కొత్త భాషను నేర్చుకోవడము, దూర ప్రయాణాలు చేయడము, ఆ దాని ద్వారా డబ్బులు సంపాదించడము, తండ్రి యొక్క సపోర్ట్ తీసుకోకపోవడము, తండ్రితో కూడా విభేదాలు రావడము, గురువులు సరిగ్గా దొరకపోవడము, అందువల్ల సరైనటువంటి ఎడ్యుకేషన్ వీళ్ళకి లేకపోవడము, ఉన్నత చదువుల విషయాల్లో ఆటంకాలు అడ్డంకులు ఏర్పడి సరిగ్గా చదువు సాగకపోవడం అనేది మనం చూడవచ్చు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా అబ్రాడ్కి వెళ్తే వీళ్ళు సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అదే విధంగానే దశమంలో కానీ ఉన్నట్లయితే సో ఇది పబ్లిక్ ఇమేజ్ని తెలియజేస్తుంది. అదేవిధంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు వీళ్ళకి కలిసి వచ్చినట్లుగానే కలిసి రాకపోవడము, అందులో కూడా నష్టాలను సూచించడము, వీళ్ళకి వీళ్ళు అనుకున్నటువంటి పేరు ప్రతిష్టలు రాకపోవడం వల్ల చాలా నిరాశ నిస్పృహకు గురయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. సొసైటీలో నుంచి వీరికి చెడ్డ పేరు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే శని రాహువులు లాభస్థానంలో ఉన్నట్లయితే ఈ లాభస్థానం అనేది సొసైటీలో ఒక లీడర్షిప్ను సూచిస్తుంది. ఒక వీళ్ళు పొలిటికల్ ఫీల్డ్లో బాగా రాణించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏదైతే మనము ఇది బాగలేదు, ఇది మంచి ఫీల్డ్ కాదనుకుంటామో అటువంటి వాటిని వీళ్ళు ఎన్నుకుని అందులో రాణించేటువంటి అవకాశాలు ఉంటాయి. సో అది పొలిటికల్ ఫీల్డ్ కావచ్చు, సినిమా రంగం కావచ్చు, అటువంటి వాటిలో వీళ్ళు డబ్బులు నష్టపోవడము, అయితే దాని ద్వారా లాభాలు పొందడం కూడా వీళ్ళ వీళ్ళతో మనం చూడవచ్చు. కాబట్టి సొసైటీలో వీళ్ళకి యొక్క అనుబంధం అనేది చాలా దగ్గర సంబంధాలు ఉన్నా కూడా వీళ్ళని నమ్మకపోవడం అనేది ఉంటుంది. అదేవిధంగానే శని రాహువులు ద్వాదశంలో ఉన్నట్లయితే ఉన్న ఉన్న వాటిని పోగొట్టుకోవడం జరుగుతుంది. ఏదైతే ప్రాపర్టీస్ ఉంటాయో అవన్నీ కూడా పోగొట్టుకోవడం, నష్టపోవడం అనేది ఉంటుంది. జల్సాలకి, పాలిటిక్స్కి, అంటే రాజకీయ నాయకులకి వాళ్ళు అడగకపోయినా కూడా వాళ్ళని పిలిపించి డిన్నర్లు, క్లబ్లు క్లబ్లు తిరగడము, సో వాటికి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడము, పోలీసులు వాళ్ళకి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడము, లీగల్ ఇష్యూస్లో కేసెస్లో డబ్బులు ఖర్చు అవ్వడము, సో ప్రాపర్టీ విషయంలో పోగొట్టుకోవడము, వీటి ద్వారా వీళ్ళు చాలా నష్టాన్ని చూడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది ఈ జన్మలో. కాబట్టి ఎంతో సంచిత కర్మని మూటగట్టుకుని వచ్చినటువంటి వాళ్ళు ఈ shrapitha dosham కారణంగా చాలా నష్టపోతూ ఉంటారు. అందువలన ఈ శని రాహువులు, శని కేతువులు కలిసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మంచి గైడ్ లైన్స్ అందించాలా, ట్రైనింగ్ ఇవ్వాలా, మంచి ఉపాధ్యాయుల్ని నియమించాలా. వాళ్ళు ఇతరుల యొక్క సంరక్షణలో ఉన్నట్లయితే వాళ్ళకి మంచి మార్గదర్శకులుగా ఉండి వాళ్ళని ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా వీళ్ళు తొందరపడి ఏదైనా సాధిస్తాను అంటే అది ఆచరణాత్మకంగా ఉండాలా, క్రియాత్మకంగా ఉండాలా, నిర్ణయాత్మకంగా ఉన్నట్లయితేనే వీళ్ళకి సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అతని యొక్క శక్తి సామర్థ్యాల మీద అధికమైనటువంటి నమ్మకము, బలమైనటువంటి బలమైనటువంటి దృక్పథము ఉన్న కారణంగా వీళ్ళు ఇతరుల మాటలు వినకపోవడం వలన వీళ్ళు చాలా నష్టాలని చవి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఎవరైతే గైడ్లైన్స్ తీసుకుంటారో, ఎవరైతే ఎక్స్పర్ట్స్ నుంచి ఆ మార్గదర్శకాలను తీసుకుంటారో, ఆ డైరెక్షన్లో ఎవరైతే వెళ్తారో వాళ్ళు మాత్రమే ఇరవై ఎనిమిది ముప్పై రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు సక్సెస్ సక్సెస్ పొందేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి అనేది శాస్త్రం తెలియజేస్తాం. కాబట్టి ఇది shrapitha dosham. ఈ దోషం ఉన్నటువంటి వాళ్ళు స్వతహాగా సొంత నిర్ణయాలు తీసుకొని ముందుకి స్టబ్బన్గా, మొండిగా, ధైర్యంగా ముందుకు వెళ్ళి నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. Thank you Pedra sir. Thank you Pedra sir.
Umar sir.
ఆ, సార్ నమస్తే.
శని రాహులు కలిసి ఉండే వివిధ భావాలు ఎలా ఉంటది, ఆ శపిత యోగం గురించి మీ మాటలో విన్నాను.
అలాగే చెబుతాం సార్.
ఓకే.
సపరేట్ పెడతారా? రన్నింగ్ రన్నింగ్ అయితే పెద్ద అయిపోద్దాం.
సుధాకర్ సార్, సుధాకర్ సార్ నేను ఫోన్ మాట్లాడుతున్నారు. సుధాకర్ సార్ కంటిన్యూ చేసేయండి.
ఓకే, పెద్ద అయిపోద్ది, లెంత్ అయిపోద్ది, తర్వాత మీరు అప్లోడ్ చేసుకోలేరు.
రికార్డింగ్ కట్ చేయాలండి Sudhakar sir. Sudhakar sir, Umar sir video next వీడియోలో అప్లోడ్ చేద్దాము. Thanks for watching Shakambari YouTube channel. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, శాకాంబరి సబ్స్క్రైబ్ చేసుకోండి.